అందరికీ నమస్తే, నా పేరు సుమన్, geologist. ఈరోజు నేను కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం హనుమాజిపేట అనే గ్రామానికి భూగర్భ జల అన్వేషణ కోసం రావడం జరిగింది. అయితే ఇక్కడ బసాల్ట్ అనే శిలలు ఉంటాయి. భూమి పైన భాగంలో ఎక్కువగా ఇవి ఏర్పడుతుంటాయి. అంటే పైన భాగంలో ఏర్పడుతాయి కాబట్టి ఎక్స్ట్రూసివ్ అంటారు. ఇది అగ్నిశిల, అగ్ని నుండి పుడుతుంది. ఎప్పుడైతే అగ్ని పర్వతాల నుండి శిలాద్రవం ఎప్పుడైతే భూ ఉపరితలం మీదకి వస్తుందో, వచ్చినప్పుడు సాలిడిఫికేషన్ జరుగుతుంది. అంటే ర్యాపిడ్ కూలింగ్ జరుగుతుంది. ర్యాపిడ్ కూలింగ్ అంటే వెంటనే భూమి ఉపరితలం మీద రాగానే దాంట్లో లావాలో ఉన్న గా వాయువులు ఏదైతే ఉన్నాయో అవన్నీ భూ వాతావరణంలోకి ప్రవేశించిన తర్వాత వెంటనే గట్టిపడుతుంది. గట్టిపడినప్పుడు ఈ శిలలు ఏర్పడతాయి. వీటిని బసాల్ట్స్ అంటాము. బసాల్ట్ అనేది అగ్నిశిల. దీంట్లో సిలికా కాంటెంట్ అనేది తక్కువగా ఉంటుంది, ఐరన్ మెగ్నీషియం కాంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అందువలన ఐరన్ మెగ్నీషియం మినరల్స్ ఎక్కువగా ఉన్నాయంటే ఆల్విన్, పైరాక్సిన్, ప్లెజో ఫెల్స్కా ఫెల్స్పార్స్ మినరల్స్ అనేవి ఈ ఈ బసాల్ట్ అనే రాయిలో ఉంటాయి. బసాల్ట్ అనే రాయి చాలా కాఠినత కలిగి ఉంటుంది, అంటే హార్డ్గా ఉంటుంది. వీళ్ళు ఇప్పటికీ అక్కడ మా టీం వాళ్ళు సౌండింగ్ నిర్వహిస్తున్నారు. ఆ ఏరియాలో ఒక బోర్ వేశారు డౌన్లో, ఇంకా ఇక్కడ వేశారు ఒకటి, రెండు వందల యాభై ఫీట్ల వరకు వేశారట, కానీ ఫెయిల్ అయింది చూడండి. మళ్ళీ అక్కడ కూర్చున్న వాళ్ళ దగ్గర వేశారు, ఈ పైన భాగంలో వేశారు, నాలుగు వేశారు, నాలుగు ఫెయిల్ అయినాయి. కరెంటు అక్కడి నుంచి ఒక రెండు మూడు లక్షలు పెట్టి తీసుకున్నాడు కరెంటు, కానీ బోర్లు వేసాడు, బోర్లు పడితే ఏమైనా వేస్తే ఫెయిల్ అయినాయి. అందువల్ల geologist సర్వే చేయించుకోవాలని చెప్పి వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. దీంట్లో బసాల్ట్ అనే రాయిలో ఎక్కువ లోతులో వాటర్ పడుతుంటాయి. వీటిలో కాల్షియం మినరల్స్, ఫెర్రోమెగ్నీషియం మినరల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వీటికి నల్ల రాయి వచ్చి నల్ల రంగు వచ్చింది. ఫెల్సిక్ మినరల్స్ ఏమో తక్కువగా ఉంటాయి, మాఫిక్ మినరల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. చూడండి ఎంత గట్టిగా ఉంటుంది, జస్ట్ లైక్ ఇట్లా ఈ కలర్లో ఉందంటే బ్లాక్ గ్రానైట్గా చెప్పొచ్చు దీన్ని కూడా. అంటే ఆ విధంగా ఉంటుంది అంతేగాని బ్లాక్ గ్రానైట్ కాదు, ఇది బేసిక్ ఇగ్నియస్ రాక్గా చెప్పుకోవచ్చు.
దీన్ని బసాల్ట్ అంటాం. దీంట్లో వెసికల్స్ అనేవి ఉంటాయి. వెసికల్స్ అనేవి కనుక ఈ భూమి ఈ రాళ్ళలో ఉన్నట్లయితే ఒక చాలా వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇది ఈ రాళ్ళు ఉన్న దగ్గర నల్లరేగడి వస్తుంది. నల్లరేగడి అనేది ఎక్కువ డెక్కన్ ట్రాప్స్గా చెప్పుకోవచ్చు. డెక్కన్ ట్రాప్స్లలో ఫేమస్ ఎక్కువగా ఇంపార్టెంట్ రాక్ అంటే basalt, basic igneous rock. It's a volcanic rock, అంటే అగ్ని నుండి పుడుతుంది కాబట్టి అగ్నిశిల అని కూడా అంటాము. సో మనం ఎక్కువగా ఫెర్రో మెగ్నీషియం మినరల్స్ ఉన్నాయి కాబట్టి, అంటే డార్క్ కలర్ మినరల్స్ ఉన్నాయి కాబట్టి ఏవైతే ఈ రాక్స్ బసాల్ట్స్ రాక్స్ డీకంపోజిషన్ జరిగిందో ఆ డీకంపోజిషన్ జరిగినప్పుడు వాటిలో ఉన్న మినరల్స్ నల్లని రంగుని కలిగి ఉంటాయి, అంటే డార్క్ కలర్ కలిగి ఉంటాయి కాబట్టి ఈ రకమైన బ్లాక్ సాయిల్ అనేది ఏర్పడతాయి. చిలక సాయిల్ కూడా ఎక్కువగా ఉంటాయి. దీన్నే నల్లరేగడి అంటారు, బంకమన్ను అంటారు. బంకమన్ను అనేది ఇది ఒక అక్కి టార్డ్గా చెప్పవచ్చు. అంటే పొరాసిటీ ఎక్కువగా ఉంటుంది, పర్మబిలిటీ చాలా తక్కువగా ఉంటుంది. ఇది ఈ ఫార్మర్ పేరు రాములు, రాములు ల్యాండ్కి సంబంధించిన జియాలజీ యొక్క వివరణ. For more videos please subscribe my channel. Thank you. This is me Suman.